Very good morning friends. Guntur నగరంలో అరండల్పేట 17వ లైన్లో ఉన్న నవ్యాంధ్ర చపాతీ సెంటర్ ప్రస్తుతం ఫుడ్ లవర్స్ ను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా డైట్ పాటించే వారికి మరింత ఆకర్షణగా కలుగుతుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనుషుల చేతి పని లేకుండా పూర్తిగా ఆధునిక మిషనరీ సహాయంతో తయారు చేసే ఈ జొన్న రొట్టె ఈ వినూత్న విధానము ఆరోగ్యకరమైన ఆహారంతో కలిసి ఈ కేంద్రానికి ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చిందని చెప్పొచ్చు. ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు జొన్న రొట్టె విక్రయాలు కొనసాగుతూ ఉంటాయి. ఈ సమయంలో ఇక్కడికి వచ్చే వారి సంఖ్య విపరీతంగా పెరగడం గమనార్హం. ఒక జొన్న రొట్టెను కేవలం ₹10 అందిస్తుండడంతో అన్ని వర్గాల ప్రజలు ఇక్కడకు క్యూ కడుతున్నారు. తక్కువ ధరలో ఆరోగ్యకరమైన భోజనం లభించడం వల్ల ఉద్యోగులు, విద్యార్థులు, వృద్ధులు, మహిళలు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారు. హోటల్ నిర్వాహకుడు ఎల్ బాలాజీ ఈ సందర్భంగా అలా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్తో మాట్లాడుతూ జొన్న రొట్టె తయారీ మిషన్ కోసం సుమారు 5 లక్షల రూపాయలు ఖర్చు చేసినట్టు తెలిపారు. ఈ మిషన్ తో గత 10 సంవత్సరాలుగా నిర్విరామంగా వ్యాపారం కొనసాగిస్తున్నారని చెప్పారు. జొన్న రొట్టెకు పెరిగిన డిమాండ్ కారణంగా గుంటూరు పరిసర ప్రాంతాలతో పాటు సుదూర ప్రాంతాల నుంచి కూడా కస్టమర్లు వస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ జొన్న రొట్టె ఆరోగ్యపరంగా ఎంతో మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. జొన్నలో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడంతో షుగర్ ఉన్న వారికి ఇది ఎంతో అనుకూలంగా ఉంటుంది. బలవర్ధకాలు లేకుండా సహజ శక్తినిచ్చే ఆహారంగా జొన్న రొట్టెను భావిస్తుంటారు. జొన్న రొట్టెతో పాటు ఇక్కడ అందించే టమోటా పప్పు, ఆకుకూర పప్పు, కుర్మా, అలసందల కర్రీలకు కూడా మంచి పేరుంది. టమోటా పప్పులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండడం వల్ల ఆకుకూర పప్పు ఐరన్, కాల్షియం అందిస్తుంది. అలసందల కర్రీలో ఉండే ప్లాంట్ ప్రోటీన్ శరీరానికి అవసరమైన శక్తినిస్తుంది. ఈ విధంగా జొన్న రొట్టెతో పాటు సైడ్ డిష్లన్నీ కూడా పోషక విలువలతో నిండి ఉండడంతో ఈ కేంద్రానికి మరింత ఆదరణ పెరుగుతుంది. మొత్తంగా చెప్పాలంటే గుంటూరు అరండల్పేటలోని నవ్యాంధ్ర చపాతీ సెంటర్ కేవలం ఒక సాధారణ తినుబండార కేంద్రంగా కాకుండా ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహిస్తూ సరళమైన ధరల్లో పోషకాహారం అందిస్తున్న విశిష్టమైన కేంద్రంగా నిలుస్తోంది. జొన్న రొట్టెకు పెరుగుతున్న ఆదరణ ప్రజల్లో ఆరోగ్యంపై అవగాహన పెరుగుతుందని దీనికి నిదర్శనంగా చెప్పుకుంటున్నారు.
ఇదేనా?
మీ పేరు చెప్పండి.
ఎల్ బాలాజీ.
ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
10 సంవత్సరాలు చేస్తున్నాను.
10 సంవత్సరాల నుంచి ఇక్కడ?
ఇక్కడే.
అవునా?
అంతా మిషన్ మేడ్, ప్యూర్.
ఓకే.
ఏదైనా గోధుమ రొట్టె గోధుమ పిండి, జొన్న రొట్టె జొన్న పిండి, నో మైదా.
ఎంత ఇన్వెస్ట్ చేశారు మీరు?
Invest 5 lakhs above.
5 lakhs. Okay. 5 years అయింది, 5 lakhs పెట్టారు. ఎలా ఉంది బిజినెస్?
బాగుంది.
ఏ టైమింగ్స్ ఏంటి మీవి?
మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు.
ఓకే.
jonnarotte స్పెషల్.
ఇంకా జొన్న రొట్టెతో పాటు కాంబినేషన్ ఏమి ఇస్తారు?
3-4 కర్రీలు ఉంటాయండి. టమాటా కర్రీ, పప్పు, కుర్మా, అలసందల కర్రీ.
ఓకే.
చూడండి, మధ్యాహ్నం తీసుకుని ఫీడ్బ్యాక్. అది కూడా అదేనండి, అది కాలు వచ్చింది.
ఆ?
jonnarotte స్పెషల్.
ఆహా.
అది ఇంకా పూర్తి కాలేదు, ఒక 2-3 రోజులు పూర్తి.
దానికి దీనికి తేడా ఏంటి?
ఇది కాలు వచ్చింది పై,
ఆహా, ఓకే. అది మాన్యువల్గా ఇప్పుడు వస్తుందా?
అది మాన్యువల్గా వచ్చింది, ఇది కాలు వచ్చింది. ఫుల్ హైజీనిక్. గంట క్రితం వేసాను, ఒక నుంచి వేసాను.
ఆల్రెడీ వేసారా? రన్నింగ్లో ఉంది. ఓకే.
అది పూర్తి స్థాయిలో ఇంకా రాలేదు.
ఆహా, ఓకే ఓకే. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి ఇలాంటి మంచి వీడియోల కోసం.